ఉద్దేశంతో కాదు నీదది, అది పైకి లోకానికి అందరికీ చూపించడం కోసం. కానీ నీ సంతానమైనటువంటి నీ భక్తుడి యొక్క మనుమడు ప్రహ్లాదుడి యొక్క కొడుకు విరేచనుడు, విరోచనుడు, విరోచనుడి యొక్క కొడుకు బలి చక్రవర్తి. మరి ఆయనకు ఆ వారసత్వం, ఆ పై గుణం ఏదన్నా వచ్చిందా? ఒకటన్నా మా తాతగారి గుణం అని ప్రసిద్ధి అయిన దాన గుణం ఉంది కాబట్టి మరి ఇస్తాడా అని తెలుసుకోవడం కోసం పోయిండట. లోకం ఏమనుకుంటుంది, అన్ని తీసుకొని కాలు నెత్తిలో పెట్టి తొక్కేసిండయా పాతాళ లోకానికి, ఎంత న్యాయం ఇది అని అంటారు. కానీ మరి అది తొక్కేయలే, పాతాళ లోకంలోని భోగాలను ఇచ్చిండు. అంతవరకేనా? తాను పోయి ఆ లోకంలో నువ్వు ఉన్న చోటుకు నీ భవనానికి నేను రక్షణ అని కాపలా కాసిండు. ఈ ముచ్చట ఎట్లా తెలిసింది మనకు? రావణాసురుడు లోకంలో ఎవరు గొప్పవాళ్ళు, నేను యుద్ధం చేస్తా అని పోతే బలిచక్రవర్తి ఉన్నాడు పోవయ్యా అని చెప్పిన ఆయన పేరే బలి. వాస్తవానికి బలి ఆయనకు తర్వాత శరీర శక్తి చేత విజయం చేత గెలవడం చేత ఆయనకు పేరు వచ్చింది. కానీ బలి అని పేరు పెట్టుకోలే. ఆయన పేరు ఏముందో మనకు తెలియదు, పురాణాలు ఎక్కడ చెప్పడం లే. ఆ విధంగా బలి ఉన్నాడు పో అని అంటే రావణాసురుడు అక్కడికి పోయిండట. పోతే సరే ఆ భవనం ఆ కోట గోడ ముందరికి పోతే ద్వారకా ఉంటాడు కదా, గదాధరుడైన స్వామి ఉన్నాడు అక్కడ. స్వామి అంటే నేను లోపలికి పోతా అన్నాడు. పోవడానికి వీల్లేదు. ఎవరు నువ్వు, ఎందుకు పోతావు, ఏమక్కరా అంటే నేను బలి చక్రవర్తి, నేను ఫలానా రావణాసురుడు, నేను ఇట్లా గొప్ప పేరున్నవాడిని అన్నాడు. పో అని ఒక తోపు దోసేస్తే పోయి ఎక్కడో పడ్డాడు. ఆయన ఇంటి ముందర కాపలా కాసేవాడికే ఇంత బలం ఉంటే ఆయనది ఎంత బలము. వెళ్ళొచ్చాడు. ఎవరు అంటే ఇగో స్వామి. మనకు రెండు లక్షణాలు కనిపిస్తాయి. ఆయన బాణాసురుడు, వెయ్యి చేతులున్న బాణాసురుడికి శివుడు పోయి కాపలా కాసిండు కుటుంబంతో సహా, ఒక్కడు కాదు. దుర్గాదేవి ఉన్నది, వినాయకుడు ఉన్నాడు, కుమారస్వామి ఉన్నాడు, భూతగణాలు ఉన్నాయి, అన్నింటినీ పెట్టుకొని వాళ్ళు కాపలా కాసారు. కానీ ఏమైంది? రక్షించలేకపోయినారు. ఈయన రానియలేదు. ఇంక అసలు వాడి ప్రసక్తి వచ్చిండు పోయిండు, అసలు ఆ ముచ్చట ఎవరైనా చెప్తే తెలవాల్సిందే కానీ ఇక్కడి నుంచే విడే ఏం లేదు. అంటే రక్షణ భారము.
స్వామిని నిజంగా రక్షించగలిగే శక్తి ఉన్నవాడు ఆయన. కాబట్టి ఆ ఆ విధంగా బలిచక్రవర్తికి అన్యాయం ఏం చేయలే. ఇప్పుడు మనకు ఆ విష్ణు ధర్మాల్లో చెప్తాడు, నారదుడు స్వర్గానికి పోతే ఎక్కడి నుంచి వచ్చినావయ్యా? నేను పాతాళానికి పోయి వచ్చిన. ఏమిటి విశేషాలు? నీ స్వర్గం ఎందుకు పనికి వస్తుంది అమరావతి, అది చాలా బాగుంది పో అని నారదుడు చెప్పాడు. అంత బాగుందా? మరి నీకంటే ఏం బాగుంది, చాలా గొప్పగా ఉన్నది పోవయ్యా అని వర్ణన చేస్తాడు. కాబట్టి పరమాత్మ శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తిని ఇబ్బంది పెట్టలే, కష్టపెట్టలే. సుఖంగా ఉండేటువంటి, అందరికీ ఆనందాన్ని కలిగించేటువంటి లోకాన్ని ఆయనకి ఇప్పించి తర్వాతి కాలంలో నువ్వు ఇంద్రుడివి అవుతావు. పదవి ఇచ్చాడు, చిరంజీవిత్వం ఇచ్చాడు, ఇంద్ర పదవిని కూడా ఇచ్చాడు. మరి కష్టం ఏం చేసిండు చెప్పండి? ఆయనను అన్యాయం చేసిండా? చేయలే. కాబట్టి పరమాత్మ యొక్క కళ్యాణ గుణాలు గొప్పవి. అట్లాగా స్వామిని మనం మంత్రరత్నంతో అనుసంధానం చేయాలి. అందుకోసమే రంగరాజస్తవంలో ఈ మంత్రరత్నం ద్వయమంత్రం పూర్వభాగం ఒక వాక్యం, ద్వితీయ భాగం రెండవ భాగం. ఆళవందారు స్తోత్రంలో కూడా యామునాచార్యుల వారు ఇదే అంశాన్ని చెప్పారు. మనము జపం చెయ్యడం కంటే మంత్రరత్నాన్ని అనుసంధానం చేసుకుంటూ ప్రపత్తి చేసుకొని అన్ని భారములు ఆయన మీద వదిలిపెట్టి మనము స్వామిని నమ్ముకొని నిశ్చింతగా ఉండాలి. ఆయన కైంకర్యంలోనే పొద్దుపుచ్చుకోవాలి. ఇది ప్రపన్నుడికి ఉండవలసిన లక్షణం. ఇట్లాంటి వాళ్ళకే, అన్ని విధాలా నమ్ముకున్న వాళ్ళకే ఆయన కటాక్షిస్తాడు. కొంచెం అటు పక్కకు పోయొస్తా, ఆ పక్కన ఆ పక్కన ఎవడో ఉన్నాడు, ఆయనకు దండం పెట్టొస్తా, అటే పో, మళ్ళీ లోపల రాకు.
అది నా అవసరం కాదు. శ్రీరంబదేన
అది విషయం.
స్టార్టింగ్
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం. నువ్వు నన్ను ఇంకొకరిని చూడకుండా నన్నే గట్టిగా పట్టుకుంటే అనన్యాహ అయితే యోగక్షేమం వహామ్యం.
ఇది వ్యాఖ్యానము, ఇది శ్లోకం. శ్రీరంబదేన
తేషాం నిత్యాభియుక్తానాం రెండు పదాలు ఆ శ్లోకంలో. అనన్యాహ అనే ఒక శ్లోకం, నిత్యాభియుక్తానాం ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు కళ్ళు తెరిచింది మొదలు మళ్ళీ కళ్ళు బలవంతంగా మనకు నిద్ర వస్తే కళ్ళు మూసేంత వరకు చేతులు ఏవి పని చేసినా కాళ్ళు ఏ పని చేసినా మనసులో మాత్రం శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనే ఈ ద్వయమంత్రాన్నే అనుసంధానం చేసుకుంటూ ఉంటే మనం నిత్యాభియుక్తులము అవుతాం. ఆయన వదిలిపెట్టి ఇంకొకటి ఇంకొకటి ఈ పాయసం ఇవాళ పెరుమాళకు బాగా చేసాం, ఫలానాది బాగుంది అంటే ఏమైంది, మన మనస్సు ఆయన నుంచి పక్కకు పోయింది. ఇవాళ ఒకటి మంచిగానే ఉంటుంది, రంగనాథుడికి కైంకర్యం బాగా జరిగింది, భోగం బాగున్నది, ఇవాళ ఈ భోగం బాగుంది, రేపు ఇంకో భోగం మళ్ళీ ఏం చేస్తారు, అది బాగుంది. ఏమైనా మనం మెల్లగా రంగనాథుని వదిలిపెట్టి ఈ పక్కకు వెళ్ళిపోతాం. కాబట్టి అప్పుడు కూడా మనం ఆయననే తలుచుకోవాలి. అదే నిత్య అభియుక్తానాం. అలాంటి వాళ్లకు యోగక్షేమం నేను వహిస్తా. పిల్లలు మన మీద ఆధారపడి మనకేం తెలియదు, హాయిగా అమ్మ అన్నం పెట్టమంటాడు, తింటాడు, అది తిరుగుతాడు, ఆడుకుంటాడు ఆడుకుంటాడు. వాని కోవ వాడిది, వాడికి ఏం నిమ్మలం, అమ్మ ఉన్నది నాయన ఉన్నది, ఆ విధంగా వాడు ఉన్నాడు. కాబట్టి మన తల తాకట్టు పెట్టైనా వాడిని కాపాడుతాం, అవునా? పరమాత్మ కూడా మనల్ని కాపాడుతాడు. ఎప్పుడు? ఆ విధంగా అన్నిటికీ ఆయననే తప్ప ఇంకొకరిని ఆశ్రయించకపోయినప్పుడు అదే నిత్యాభియుక్తానాం. ఆ విధంగా యోగక్షేమం వహామ్యం. మనకు మంచి మాట ఇస్తే ఆ మాటను నమ్మకపోతే చెడిపోయే వాళ్ళం ఎవరు? మనమే. కాబట్టి ఆ విధంగా ద్వయమంత్రానికే ఈ రెండు శతకాలు రెండందరూ ద్వయమంత్రాన్నే ప్రతిపాదిస్తూ ఉన్నాయి. శ్రీమతే రామానుజాయ నమః.